హలో అండి, ఈరోజు గోధుమ పిండితో బెల్లం గవ్వలు ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటాయి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్స్ గోధుమ పిండి, అందులోనే కొంచెం సాల్ట్, 3 టేబుల్ స్పూన్ కాచి చల్లార్చుకున్న నెయ్యి, సరిపడినంత వాటర్ వేసి ఇట్లా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్గా తీసుకొని ఇట్లా గవ్వల చెక్క ఉంటుందండి. మీ దగ్గర ఇలాంటి చెక్క లేనట్లయితే కొత్త దువ్వెన మీద అయినా చేసుకోవచ్చు. గవ్వల చెక్క మీద ఇట్లా గవ్వల్లాగా చేసుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. సేమ్ అదే ప్రాసెస్ మొత్తం కూడా అన్ని గవ్వల్ని కూడా సేమ్ అలాగే చేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పాకం కోసం 1 కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మెల్ట్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలండి. మనము గోధుమ పిండి ఎంత తీసుకుంటామో అంతకి సగం తీసుకోవాలి బెల్లము. సో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక తీగ పాకం రానివ్వాలండి. తీగ పాకం వచ్చిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న గవ్వల్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుని ఒక 10 to 15 days అట్లా సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.